డోన్ పట్టణంలో ప్రెస్ క్లబ్ భవన నిర్మాణానికి ప్రత్యేక పూజలు చేసి శంకుస్థాపన చేశారు. డోన్ పట్టణంలోని పాత బస్టాండ్ ఆవరణలో నూతనంగా నిర్మిస్తున్న ప్రెస్ క్లబ్ భవన నిర్మాణానికి మున్సిపల్ చైర్మన్ సప్తశైల రాజేష్ మరియు పాత్రికేయులు భూమి పూజ నిర్వహించారు. అనంతరం పాత్రికేయులు చైర్మన్ రాజేష్ ను శాలువా, పూలమాలలతో సత్కరించారు. చైర్మన్ మాట్లాడుతూ ఎన్ని ప్రభుత్వాలు మారినా ప్రెస్ క్లబ్కే సహకరించలేదు, కానీ వైసీపీ ప్రభుత్వం పాత్రికేయులకు అన్ని విధాలా సహకరిస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు మహేశ్వర్ రెడ్డి, మల్లికార్జున్ రెడ్డి, పాత్రికేయులు పాల్గొన్నారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight double nine and zero four zero two seven one four eight six double nine.